Hi guys, welcome back to our channel. Friends, ఈ రోజు అయితే మనం India post payment bank అలాగే రిలయన్స్ జనరల్ ఇన్సూరెన్స్ కలిపి రెండు టైఅప్ అందిస్తున్న వంటి యాక్సిడెంటల్ పాలసీ గురించి అయితే మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను అనమాట. ఈ యాక్సిడెంట్ పాలసీ వచ్చేసి మనకు పద్దెనిమిది నుండి అరవై ఐదు సంవత్సరాల వాళ్ళ ఎవరైనా తీసుకోవచ్చు, మేల్ ఫీమేల్. అలాగే మనకి ఇందులో మనకు రెండు అవుతున్నాయి అనమాట. ఈ పాలసీలో ఐదు వందల యాభై రూపాయలతో పది లక్షల ఇన్సూరెన్స్, మూడు వందల యాభై రూపాయలు ఐదు లక్షల ఇన్సూరెన్స్ అనమాట. సో నేను ఇందులో ఐదు వందల యాభై రూపాయలే ప్రిఫర్ చేస్తాను అనమాట మీకు. కాకపోతే మీకు అంత అమౌంట్ కట్టుకోలేనన్న వాళ్ళు ఐదు లక్షల ఇన్సూరెన్స్ మూడు వందల యాభై రూపాయలు కట్టుకోండి, ఎందుకంటే పెద్ద తేడా ఏం లేదు ఇందులో. కాకపోతే సో మనకి ఇది ఐదు వందల యాభై పది లక్షలు తీసుకున్నట్లయితే మనకు ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి అంటే ఇందులో మనం ప్రమాశ ప్రమాదవశాత్తు అనగా ఒక కార్ యాక్సిడెంటో, లేకపోతే ఒక ఎలక్ట్రికల్ షాక్, ఒక పాము తేల కుట్టో, అనుకోకుండా ఏదైనా బిల్డింగ్ వర్క్ చేస్తున్నప్పుడు బిల్డింగ్ మీకు వెళ్ళి పడ్డా కూడా మనకు అక్షరాల పది లక్షలు అనేది వస్తుంది. అలాగే శాశ్వత పూర్తి వైకల్యం. శాశ్వత పూర్తి వైకల్యం అంటే ఒక మన ఏమో యాక్సిడెంటే మన శరీరం నుండి ఒక కాలో చెయ్యో ఏదైనా ఆర్గన్ పోయినా కూడా మనకు పదిహేను లక్షలు పది లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తారు. అలాగే శాశ్వత పాక్షిక వైకల్యం. శాశ్వత పాక్షిక వైకల్యం అంటే కోమా పోవడం యాక్సిడెంట్ అయ్యి, లేదు అంటే మనం ఒక చేయి ఒక చేయిలో ఉన్నప్పుడు ఒక ఏలు మాత్రం పోవడం, ఇంతవరకు కట్ అయ్యి మన బాడీలో ఆర్గన్ ఎంతవరకు కట్ అయిపోయిందో అంతవరకు మెడికల్ రిపోర్ట్ ప్రకారం అయితే మనకు పాక్షికంగా అమౌంట్ కూడా ఇస్తారు. అలాగే యాక్సిడెంట్ డెత్ అయితే వాళ్ళ ఇంట్లో ఎవరైతే పిల్లలు ఉంటారో అందులో ఒకరికి లక్ష రూపాయలు విద్యా ప్రయోజనం కింద ఇస్తారు. అలాగే ప్రమాదవశాత్తు వైద్య ఖర్చులు. వైద్య ఖర్చులు అంటే మనకు అంబులెన్స్, ఒకవేళ యాక్సిడెంట్ అయ్యి మనకు ట్రాన్స్పోర్ట్ అంబులెన్స్ ఉంటాయో వాటి కూడా మనకు ఒక లక్ష వరకు అయితే కట్టిస్తారు. అలాగే హాస్పిటల్ నగదు ప్రయోజనం రోజుకు, ఒకవేళ యాక్సిడెంట్ హాస్పిటల్లో ఉంటే రోజుకు ఐదు వందలు అనేది మనకు కట్టిస్తారు అనమాట. అలాగే కుటుంబ రవాణా ప్రయోజనాలు. అలాగే యాక్సిడెంటల్ ఇన్ పేషెంట్, ఒకవేళ యాక్సిడెంట్ ఇన్ పేషెంట్ ఉంటే ఒక నెల కానీ నలభై రోజులు కానీ అట్లా ఉంటే అందులో ఉండే మన బిల్స్ను ఒక లక్ష రూపాయల వరకు క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే యాక్సిడెంట్ హాస్పిటల్ తీసుకొని అవుట్ పేషెంట్ అదే రోజు ట్రీట్మెంట్ తీసుకొని బయటకు వెళ్ళినట్లయితే ఆ బిల్లు క్లెయిమ్ చేసుకుంటే అట్లా కూడా ఒక ముప్పై వేల వరకు అయితే మనకు ప్రయోజనం చేసుకోవచ్చు. అలాగే యాక్సిడెంట్ అయినాక దహన సంస్కారాలకు కూడా ఒక ఐదు వేల రూపాయలు అయితే ఇస్తారు. అందులో మనకి ఇలాగా ఎవరైతే మహిళలు పాలసీ తీసుకొని ప్రసూతి బెట్ మెటర్నిటీ ఉంటుందో వాళ్ళకు ఎంత ఖర్చు అయినా వాళ్ళకు సంబంధం లేదు, ఒక ఇరవై ఐదు వందల రూపాయలు మాత్రం అయితే కట్టిస్తారనమాట. అలా ఇవే కాక మనకు ఇందులో అన్లిమిటెడ్ టెలి కన్సల్టేషన్ అంటే మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు డాక్టర్తో కాల్ చేసి మనకి సమస్య ఉంది ఏమన్నా అప్పుడు మనం ఉపశమనం పొందడానికి అయితే వాళ్ళు మనకు ఫోన్లో అయితే మనకు సొల్యూషన్ చెప్తారనమాట. టెలికమ్యూనికేషన్ డైరెక్ట్ డాక్టర్తో కాల్ కాంటాక్ట్ అయ్యి మనకి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాళ్ళతో మాట్లాడుకొని ఉండొచ్చు. సో మనకి ఈ పాలసీ ఎవరికన్నా దీనికి ఫుల్ డీటెయిల్స్ డాక్యుమెంట్ కావాలంటే నాకు డాక్యుమెంట్ అని పెట్టండి.